హలో గాయస్, నేనైతే ఈరోజు చేపల పులుసు అయితే చేస్తున్నాను. సింపుల్గా, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్దండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చేసేద్దాం పదండి. ముందుగా మనం ఏ చేపలు తీసుకుంటామో పులుసుకైతే అవి తీసుకొని ఉప్పు కారం కలిపి పక్కనైతే పెట్టుకోవాలండి. మరొక కప్పులో మనకు ఎంత క్వాంటిటీ చేపలు ఉన్నాయో అంత క్వాంటిటీ చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకోవాలండి పక్కన పెట్టేసుకొని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తెల్లబాయలు, అల్లము, కొబ్బరి వేసి మిక్సీ పట్టుకోవాలి కచ్చపచ్చగా. ఫస్ట్ ట్రిమ్ తిప్పిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసి తిప్పుకోవాలన్నమాట. అందులోనే జీలకర్ర, మెంతులు, కొన్ని నాలుగు చెక్క లవంగాలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. అంటే మిరియాలు కూడా వేసుకోండి, నా దగ్గర లేవన్నమాట. ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత ముందే చింతపండు తీసుకుంటాం కాబట్టి ఒక తక్కువ నాలుగు టమాటాలు అయితే వేసి పక్కనైతే పెట్టుకోండి అనమాట. వేడి ఇప్పుడు వెడల్పుగా ఉన్న గిన్నెలు అయితే ఆయిల్ వేసి కాగనివ్వాలన్నమాట. కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత చిటపట్లాడిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక పచ్చిమిరకాయ వేస్తున్నాను. ఒక పచ్చిమిరకాయన వేయాలన్నమాట, ఒకటైతే వేసాను నేనైతే. ఇంకా పచ్చి కరివేపాకు అండి, ఎండేది కాకుండా పచ్చి కరివేపాకు అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చి కరివేపాకు వేసి అవి కూడా వేసిన తర్వాత మనం మిక్సీ పట్టు వేసుకున్న పేస్ట్ని అయితే వేసి రెండు నిమిషాలు వేయించాలన్నమాట. అలా వేయించిన తర్వాత అందులోనే మనకి ఎంత టేస్ట్ కావాలో ఉప్పు అయితే వేసుకొని వేయించుకోవాలన్నమాట. వేయించి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టండి. అప్పుడు నూనె అంతా బయటి పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్గా నానబెట్టుకున్న చింతపండుని అయితే బాగా పిసుక్కుని అనమాట. ఆ నీళ్ళని అనమాట చింతపండు పక్కన తీసి నీళ్ళ నీళ్ళన్నీ అందులో వేసి కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనం కావాల్సినంత కారం అయితే వేసుకోవాలి టేస్ట్కి. చేపల పులుసుకి కారం ఎక్కువ ఉంటేనే అది టేస్ట్ లెవెల్ వేరే లెవెల్ ఉంటుందండి. ఇప్పటికైనా నాన్ వెజ్కి కారం ఎక్కువ ఉండాలన్నమాట. చింతపండు రసం కూడా వేసి రెండు నిమిషాలు మరగనివ్వాలండి. రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఇంకా మనకి ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అంతైతే వేసుకోవాలన్నమాట. సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. టేస్ట్ మీద ఒకసారి వీడియో చూసి మీరు ట్రై చేయండి. టేస్ట్ గిన్నె రాకపోతే నాది హామీ. అలా మరుగుతున్నప్పుడు మనం ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి బాగా మరుగుతుంది కదా. ఇలా మరిగినప్పుడే మనం కలిపి పెట్టుకున్న చేపలు అయితే సింపుల్గా అక్కడక్కడక్కడైతే ఒకటి దానిపైన ఒకటి వేసుకోకుండా పతలాగా వేయాలన్నమాట. వేసి గరిట పెట్టకుండా ఒక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పెట్టండి. అలాగే మినిట్స్ తర్వాత గరిటె చిన్నగా పెట్టి అలా అలా కలిదిప్పుకోవాలన్నమాట, ఎక్కువ కలిదిప్పుకోకుండా అనమాట. మూత తీసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరగనిస్తే చాలన్నమాట. అలా మరుగుతున్నప్పుడు ఆయిల్ అయితే పైకి వస్తుంది. అప్పుడే ఇంకా ధనియాల powder, fish powder, garam masala ఉంటే వేసుకోండి. నేనైతే వేసుకున్నాను అనమాట. ఇంకా అవి వేసి ఒక టూ మినిట్స్ అంతే వేయించు మూత పెట్టేసుకోవాలన్నమాట. ఎంత మరుగుతే అంత టేస్టీగా ఉంటుందండి చేపల పులుసు అయితే. నేను ఒక ఫైవ్ మినిట్స్ లాస్ట్లో మగ్గించిన తర్వాత ఏముందండి, లాస్ట్లో కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేయించుకోవాలా. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే, సూపర్గా ఉంటుందండి టేస్ట్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా రెసిపీస్ కావాలని చెప్పండి, ట్రై చేస్తాను కంపల్సరీగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Bye bye.